Nizamabad నగర వీధుల్లో శబ్ద కాలుష్యం చేస్తున్న వాహనదారులపై పోలీసులు కొరడా గులిపించారు. నిబంధనలకు విరుద్ధంగా సైలెన్సర్లు ఏర్పాటు చేసి అధిక శబ్దంతో ప్రజల్ని ఇబ్బందులకు గురిచేసే వారిపై చర్యలు చేపట్టారు. గత కొన్ని రోజులుగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి కాలుష్యానికి కారణమవుతున్న నూట ఇరవై రెండు వాహనాల సైలెన్సర్లను సీజ్ చేశారు. వాటిని నిజామాబాద్లోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద రోడ్డు రోలర్ తొక్కించి ధ్వంసం చేశారు.
Nijamabad నగరంలో పోలీసు వారిచే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే సైలెన్సర్స్ విత్ మోర్ సౌండ్ పొల్యూషన్తో వాటిని అన్నిటిని రిమూవ్ చేసి గత సంవత్సరం నుంచి వాళ్ళ ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఉన్న వాటిని అన్నింటిని కూడా వాటిని రిమూవ్ చేసి ఈ రోజున వాటిని తొక్కించేయటం అంటే డిమాలిష్ చేయటం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం కింద మేము అనుకుంటున్నాము. ఎందుకంటే అనవసరమైన ఫిట్టింగ్ వల్ల సౌండ్ పొల్యూషన్, మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని రకాల పొల్యూషన్స్ ఎక్కువవుతున్నాయి సొసైటీలో, సామాజికంగా మనం ఇదొక పొల్యూషన్ అవుతుంది. దీనివల్ల ఎంతో డిస్టర్బెన్స్, చాలామంది హాస్పిటల్ వైపు కానీ వేరే ఏరియాలో కానీ ఈ సరదా కోసం వాడేది ఒక్కోసారి ప్రాణాల మీద కూడా తెస్తుంది. కాబట్టి వీటిని మొత్తాన్ని రిమూవ్ చేసి పాడు చేయడం జరిగింది, తొక్కించడం జరిగింది. ఈరోజు Nijamabad నగరంలో పోలీసు వారిచే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే సైలెన్స్.